అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ప్రతి విధము చేతను సమాధానము అనుగ్రహించును. రెండో థెస్సలొనీకయులు మూడు పదహారు. సమాధానకర్త యొక్క ప్రభు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను సమాధానము అనుగ్రహించునుగాక. ప్రతి విధము చేతను అంటే వివిధమైన రీతుల్లో మనకు సమాధానం ఇచ్చటకు గాను ఎల్లప్పుడూ తాను తన ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఎవరంటే సమాధానకర్తయగు ప్రభు. హల్లెలూయా. సంఖ్యాకాండం ఆరు ఇరవై ఆరు, యెహోవా తన సన్నిధి కాంతిని ఉదయింపచేసి సమాధానం కలుగచేస్తాడు. ఇరవై ఐదు పన్నెండులో సమాధాన నిబంధన చేస్తూ ఉన్నాడు. అలాగే మొదటి రాజులు రెండు ముప్పై మూడులో యెహోవా వల్ల ఎన్నటన్నిటికీ సమాధానము కలిగి ఉండును. యోబు ఇరవై రెండు ఇరవై ఒకటిలో ఆయనతో సహవాసము చేయటం ద్వారా సమాధానాన్ని ఇస్తూ ఉన్నాడు. ఇరవై ఐదు రెండు ఆయన తన ఉన్నత స్థలంలో సమాధానము కలుగు చేసే దేవుడు. కీర్తన ఇరవై తొమ్మిది పదకొండు యెహోవా తన ప్రజలకు ఆశీర్వదించి సమాధానం కలుగ చేస్తాడు. యెషయా తొమ్మిది ఆరు ఆయన పేరే సమాధానకర్తయగు దేవుడు, సమాధానకర్తయగు అధిపతి. యెషయా ముప్పై రెండు పదిహేడు నీతి వలన సమాధానం కలుగు చేస్తూ ఉంటాడు. యెషయా అరవై పదిహేడు సమాధానమును మరి నీకు అధికారులుగా నియమిస్తూ ఉన్నాడు. యెషయా యాభై నాలుగు పది సమాధాన విషయమైన విషయమే తొలగిపోని నిబంధన చేయువాడు. అలాగే అరవై రెండు పన్నెండు నది వలె సమాధానమును పారచేయువాడు. యాభై మూడు ఐదు మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద వేసుకున్నాడు. అలాగే ఇరవై ఇరవై తొమ్మిది పదకొండులో చూస్తే మన భవిష్యత్తు పట్ల సమాధానకరమైన ఉద్దేశాలు కలిగి ఉన్నవాడు. అలాగే లూకా ఒకటి డెబ్బై తొమ్మిదిలో చూస్తే మన పాదములకు సమాధాన మార్గంలోనికి నడిపించేవాడు ఆయన. రెండు పద్నాలుగు భూమి మీద సమాధానాన్ని కలుగు చేయటానికి లోకానికి వచ్చిన దేవుడు ఆయన. అలాగే పంతొమ్మిది ముప్పై ఎనిమిది పరలోకమందు కూడా సమాధానాన్ని ఉంచు దేవుడు. రోమా ఎనిమిది ఆరు ఆత్మానుసారమైన మనస్సునందు సమాధానాన్ని ఇచ్చేవాడు ఆయన. మన ప్రభు తానే అలాగున్న ఎల్లప్పుడూ ఆయా విధముల చేత మనకు సమాధానాన్ని అనుగ్రహించువాడు. ప్రేస్లా. రోమ పదిహేను ముప్పై మూడు సమాధానకర్త యొక్క దేవుడు మనందరికీ తోడై ఉండునుగాక. పదమూడవ వచనం నిరీక్షణకర్త యొక్క దేవుడు సమస్త ఆనందంతోనూ సమాధానంతోనూ మనల్ని నింపునుగాక. అలాగే ఒకటో ఏడవ వచనం రోమ మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మనకు కలుగునుగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు. దేవా, ప్రతి విధము చేతను ఎల్లప్పుడూ సమాధానం అనుగ్రహించు సమాధానకర్తయగు ప్రభు నాకు అన్ని విధముల ఎల్లప్పుడూ కృతజ్ఞతలు స్తుతులు స్తోత్రాలు కలిగి జీవించినట్లు మా జీవితాల్లో నుండి మీకు స్తుతులు అర్పించగలిగే స్థితి మాకు అనుగ్రహించమని, మీ మెండైన కృప మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.